కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులే వాళ్ళకు వాళ్ళు తిట్టుకొని మీడియా సమావేశాలు పెట్టి రచ్చకెక్కుతూ ఉన్నారు. పైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ ఆదేశాలు ఇస్తూ ఉన్నా, కొన్నింటి మీద ఆయన సీరియస్గా స్పందిస్తూ ఉన్నా, ఆ సీరియస్నెస్ను సీరియస్గా తీసుకున్నట్లు ఎవరు కూడా మనకు పెద్ద సీరియస్గా కనిపించరు కూడా. ఇసుక కోసం ఒకరు, లిక్కర్ కోసం ఒకరు, పైరవీల కోసం ఒకరు, లంచాల కోసం ఒకరు, మరికొందరు మరో కారణం మరో కారణం మరో కారణం, వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటూ ఉన్నారు. తాజాగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ కుమార్ రెడ్డి మీద మాజీ ఎమ్మెల్యే ఎన్సీబీ నాయుడు గారు మీడియా సమావేశం పెట్టి మరీ తీవ్ర విమర్శలు గుప్పించారు. అదేదో ఒక కాలువ నిర్మాణం కోసమని భూముల వ్యవహారానికి సంబంధించి ఒక కాలువ ఇష్యూ మొత్తానికి దాని మీద అసెంబ్లీలో ఏదో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడిన దాని మీద ఎన్సీబీ నాయుడు మీడియా సమావేశం పెట్టి, నీ జీవితంలో ఒకసారి ఎమ్మెల్యే అయ్యావు, అదృష్టం కొద్దీ లేకుంటే పూర్వజన్మ సుకృతంతో అయ్యావు, ఎగిసెగిసి పడుతూ ఉన్నావు, నీకంటే మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు వైసీపీ, నీకంటే మాజీ వైసీపీ ఎమ్మెల్యేని వెయ్యి రెట్లు మేలని చెప్పి జనం అనుకుంటూ ఉన్నారు. తొమ్మిది నెలలకే నీకు తోక వచ్చిందేమో, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యావు. పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడే నేను టీడీపీలో ఉన్నాను. నువ్వు అక్కడికి వెళ్ళి చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి దగ్గర, సరే చంద్రబాబు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడేదో కవరింగ్ ఇచ్చుకుంటూ ఉన్నావు. అక్కడికి వెళ్ళి నేను వెళ్ళి నీ అవినీతి బాగోతాన్ని వంద పేజీలతో ఒక నివేదిక ఇవ్వబోతూ ఉన్నా, ప్రతి వారము కూడా నీ అవినీతి బాగోతాన్ని ఎండగడుతున్నా ఎండగట్టబోతూ ఉన్నా, నియోజకవర్గాన్ని నీ భార్య నుంచి నేను కాపాడుకోవాలి, కాపాడుతాను, ప్రతి వారం మీడియా సమావేశం పెడతా, నీ అవినీతి ఎండగడతాను అని సొంత పార్టీలే. ఎన్సీబీ నాయుడు అంటే టీడీపీలో చాలా సీనియర్ నాయకుడు, ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీదనే తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పెద్ద చర్చకైతే కారణమైంది. టీడీపీ వాళ్ళు టీడీపీనే, T D P Janasena, T D P B J P, B J P Janasena, రకరకాలుగా వీళ్ళంతకు వీళ్ళే ఒకరి మీద ఒకరు విమర్శలు. తొమ్మిది నెలలు కూడా తిరగలేరు. తొమ్మిది నెలలు తిరగకముందే వీళ్ళు ఎలా ఉన్నారు. అక్కడ అధినాయకుడు ఏమో అందరి మీద సీరియస్ అయినట్టు స్టేట్మెంట్ వస్తూ ఉంటుంది. ఎవ్వరూ గాడిన పడ్డట్లు మాత్రం కనిపించట్లేదు. ఏం జరుగుతుందో ఏమో.